అలీపురం డంపింగ్ యార్డును అధికారులతో కలిసి పరిశీలించిన మంత్రి. గత ప్రభుత్వం 85 లక్షల చెత్తను వారసత్వ సంపదగా ఉంచిపోయింది. అక్టోబర్ 2, 2025 నాటికి ఆంధ్రప్రదేశ్ ను చెత్త విముక్తి గ్రీన్ ఆంధ్రప్రదేశ్ గా తీర్చిదిద్దే చర్యలు చేపడతాం. రానున్న 3 సంవత్సరాల వ్యవధిలో దేశంలో ఎక్కడా లేని విధంగా డంపింగ్ యార్డ్ లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ని తీర్చిదిద్దడం జరుగుతుందని రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. అలీపురం 9వ డివిజన్లో ఉన్న డంపింగ్ యార్డును ఆయన అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత సంవత్సరం అక్టోబర్ 2, 2024న స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని, ఈ సంవత్సరం అక్టోబర్ 2, 2025 నాటికి ఆంధ్రప్రదేశ్ ను చెత్త విముక్త గ్రీన్ ఆంధ్రప్రదేశ్ గా తీర్చిదిద్దే విధంగా చర్యలు తీసుకోవడం జరిగిందన్నారు. గత ప్రభుత్వం 85 లక్షల చెత్తను వారసత్వ సంపదగా ఉంచిపోయిందని ఆయన అన్నారు. ఇప్పటి వరకు 65 లక్షల టన్నుల చెత్తను తొలగించడం జరిగిందన్నారు. రోజుకు 26,000 టన్నుల చెత్తను చేయడం జరుగుతుందని, దానిని 4 రోజులకి 30,000 టన్నుల చెత్తను తొలగించే విధంగా చర్యలు చేపట్టినట్లయితే లక్ష్యాలను చేరుకోవడం జరుగుతుందన్నారు. 3 ప్రదేశాలలో డంపింగ్ యార్డులు ఉన్నాయన్నారు. అలీపురం, దొంతాలి వద్ద 2 చెత్త డంపింగ్ యార్డులు ఉన్నాయని ఆయన అన్నారు. సెప్టెంబర్ నాటికల్లా డంపింగ్ యార్డులలో చెత్తను నివారించే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. గుంటూరు, విజయవాడ వంటి నగర ప్రదేశాలలో డంపింగ్ యార్డ్ లేవని, చెత్త నుండి సంపద తయారీ కేంద్రాలు 2 మాత్రమే పనిచేస్తున్నాయని ఆయన తెలిపారు. కొత్తగా చెత్త నుండి సంపద తయారీ కేంద్రాలు ఏర్పాటు చేసే విధంగా టెండర్లు త్వరలో పిలవడం జరుగుతుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ కె కార్తీక్, నగరపాలక సంస్థ కమిషనర్ నందన్, రెవెన్యూ డివిజన్ అధికారి అనూష, టీడీపీ సీనియర్ నేత వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ విజేతరెడ్డి, నగర అధ్యక్షుడు మామిడాల మధు, రాష్ట్ర ఎస్ఎస్ఎల్ సెక్రటరీ కువ్వరపు నాగేశ్వరరావు, సుబ్బలక్ష్మి, శివతేజ, శ్రీహరిప్రసాద్, టీడీపీ ముఖ్య నేతలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈ ప్రభుత్వం వచ్చేటప్పటికి గత ప్రభుత్వం 10 లక్షల కోట్లు అప్పు ఇవ్వటమే కాకుండా 85 లక్షల లెగసీ అంటే చెత్తని ఇచ్చేసిపోయింది. 85 లక్షల చెత్త లెగసీ డంప్ యార్డులలో పేరుకోపోయింది. అయితే గౌరవనీయ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గత అక్టోబర్ 2వ తేదీ మచిలీపట్నంలో స్వచ్ఛాంధ్ర కార్యక్రమం చేస్తూ అక్కడ మాకు ఆర్డర్ వేశారు. 2025 అక్టోబర్ 2వ తేదీకి, అంటే కరెక్ట్గా 1 ఇయర్ లోపల 85 లక్షల చెత్తను తొలగించాలని, దానికి సంబంధించి అధికారులతో మాట్లాడి రాష్ట్రంలో ఉన్న 123 మున్సిపాలిటీస్లో ఆ చెత్తను తొలగించే దానికి యాక్చువల్గా టెండర్లు పిలిచాం. ఎంతో వేగవంతంగా చేస్తున్నారు. ఇప్పటికీ 67 లక్షల చెత్తను తొలగించేశారు. 85 లక్షల్లో 67 లక్షలు.
అయితే వర్షాలు రావటం వల్ల లాస్ట్ 2 మంత్స్లో కొంత ఇబ్బంది జరిగింది. అయితే ఇప్పుడు రోజుకి 26,000 టన్నులు చేస్తున్నారు. 26,000 టన్నులు, అది 30,000 టన్నులు చేస్తే ఖచ్చితంగా అక్టోబర్ 2వ తేదీకి ఏదైతే టార్గెట్ ఇచ్చో ఆ టార్గెట్ పూర్తవుతుంది. ఇది నెల్లూరు పరిస్థితి తీసుకుంటే నెల్లూరులో 2 డంప్ యార్డ్స్ ఉన్నాయి. ఒకటి అల్లీపురం పోయే రోడ్డు. గౌరవనైన ఎమ్మెల్యే చంద్రమోహన్ రెడ్డి గారు ఎప్పటి నుంచో పోరాడుతున్నారు దీనికోసంగా, నాకు తెలిసి ఎప్పటి నుంచో. అయితే దాన్ని యాక్చువల్గా ఆల్మోస్ట్ అంటే ఏదైతే ముందు టెండర్ ఇచ్చామో 65,000 టన్నులు అది పూర్తి చేశారు. మళ్ళా యాక్చువల్గా ఎస్టిమేషన్ చేస్తే మరొక 48,000 టన్నులు వచ్చింది. దాన్ని కూడా చేస్తున్నారు. అధికారులతో ఇప్పుడే మాట్లాడాను. సెప్టెంబర్ నెలాఖరాకి దాన్ని పూర్తి చేస్తున్నారు. సెప్టెంబర్ అంటే అక్టోబర్ 2 లోపల ఇది కూడా పూర్తవుతుంది. అదేవిధంగా దంతాల్లో కూడా వర్క్ జరుగుతుంది, దంతాల్లో కూడా పూర్తి చేస్తున్నారు. తర్వాత వేస్ట్ ఎనర్జీ ప్లాంట్ నెల్లూరుకి వచ్చింది. నెల్లూరు టెండర్ అయిపోయింది, దాన్ని అలాట్ కూడా చేసాము. ఆల్రెడీ 2 వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ ఉన్నాయి. అవి ఉండటం వల్ల ఈరోజు గుంటూరు, విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఉండే మున్సిపాలిటీలో డంప్ యార్డులు లేవు. విశాఖపట్నం పరిసర ప్రాంతాల్లో ఉండే మున్సిపాలిటీలో అసలు డంప్ యార్డ్ లేవు. 2014-19లో శాంక్షన్ చేసిన వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ అప్పుడు 10 వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ చేస్తే గత ప్రభుత్వం మూసేసింది. ఒక 6 వదిలేసింది, 8 వదిలేసింది, 2 కంటిన్యూ అయినాయి. అవి అడ్వాన్స్ స్టేజ్లో ఉన్నాయి కాబట్టి కంటిన్యూ అయినాయి. అయితే ఈ ప్రభుత్వం రాగానే మరొక 6 శాంక్షన్ చేశాము. అందులో 4 టెండర్లు L1 కూడా అయిపోయింది. మరొక 2 కూడా యాక్చువల్గా తొందరలో టెండర్లు పిలుస్తున్నాము. ఇవి కానీ అయితే రాబోయే 3 సంవత్సరాల టైంలో ఎక్కడ డంప్ యార్డ్ ఈ రాష్ట్రంలో ఉండవు. సో భారతదేశంలో ఫస్ట్ స్టేట్ డంప్ యార్డ్ లేని స్టేట్ ఏంటంటే మన రాష్ట్రం అవుతుంది. అలా యాక్చువల్గా ఈరోజు మున్సిపల్ శాఖ అధికారులు యాక్చువల్గా చేస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడే మన యొక్క భగత్ సింగ్ కాలనీలో విజిట్ చేసి వచ్చాను. 1400 పట్టాలు యాక్చువల్గా రాష్ట్ర ప్రభుత్వం శాంక్షన్ చేసింది. ఎప్పుడో 30 ఏళ్ళ నుంచి పెండింగ్ ఉంది. దాన్ని కూడా రేపు ఇవ్వటానికి నిర్ణయించుకున్నాం. అదేవిధంగా నెల్లూరులో అనేక పార్కులు, దాదాపు 46 పార్కులు ఉంటే దాదాపు 40 పార్కులు పూర్తి చేశారు. మరొక 4 పార్కులు ఉన్నాయి. ఉన్న పూర్తి చేసిన పార్కులను కూడా అప్గ్రేడ్ చేయడానికి చిల్డ్రన్స్ పార్క్ తీసుకుంటే ఆ చిల్డ్రన్స్ పార్క్ని అప్గ్రేడ్ చేయాలనుకుని ఎమ్మెల్యే శ్రీధర్ గారితో మాట్లాడడం జరిగింది. ఆల్రెడీ ఒక ఎక్విప్మెంట్ తెచ్చారు, దాని 25 లక్షలు. ఆ ఎక్విప్మెంట్ ఇవాళ ఈవినింగ్ పిల్లలది ఇనాగ్రేషన్ చేస్తున్నాం. ఆ విధంగా నెల్లూరులో డ్రైన్స్ ఏదైతే డ్రైన్స్ ఉందో దానికి 50 కోట్ల రూపాయలు బడ్జెట్లో శాంక్షన్ చేయించాం.
బహుశా ఒక నా వారంలో టెండర్లు వస్తున్నాయి. అవి అయిపోగానే ఏదైతే డ్రైన్స్ ఉన్నాయో 2 అడుగులు, 3 అడుగులు, 4 అన్నీ పూర్తవుతాయి. అదేవిధంగా రూరల్లో కూడా అమృత స్కీమ్లో పెట్టాం. అమృత స్కీమ్ కూడా టెండర్లు పిలుచున్నారు. యాక్చువల్గా వాటిని కూడా యాక్చువల్గా త్వరలో కంప్లీట్ చేసి నెల్లూరు కార్పొరేషన్ మొత్తంలో డ్రైన్స్ 100% పూర్తి చేయడం జరుగుతుంది. ఏదైతే మాట ఇచ్చామో 100కి 100 రూపాయలు చేయడం జరుగుతుంది.